ఈరోజు మన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజా సాధనకై బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అనకుండా తానే స్వయంగా డిసైడ్ చేసి ప్రజల కోసమే నా జీవితం అంకితం చేసిన తెలంగాణ పోరాట యోధుడు, మాజీ మంత్రివర్యులు, మా మల్కాజ్గిరి ఎంపీ గౌరవనీయ ఈటల రాజేందర్ గారు తానే చెప్పిన తర్వాత ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో పాల్పంచుకుంటున్న మాజీ ఎమ్మెల్యేలు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, పెద్దలు, వేదికపై కూర్చున్న ప్రతి ఒక్కరు, మహిళా తల్లులకు ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీడియా సోదరులకి, నా బీజేపీ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న బాధితులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నిజంగా కూడా 30 సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇండియా మొత్తం మినీ ఇండియా అంటారు. ఈ మినీ ఇండియాలో వివిధ ప్రాంతాల నుంచి బతుకు తెరువు కోసం సిటీలో పనిచేసుకోనికి, కూలీ పనులు చేసుకొని, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని నివాసం ఉండడానికి ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా ఈరోజు గతంలో చూసిన పార్టీలందరూ కూడా వాళ్ళు మోసపోయి వాళ్ళ పార్టీలో ఓట్లేసి వాళ్ళు నమ్ముకొని వాళ్ళు ఎన్నో పైసలు ఖర్చు పెట్టుకొని చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్న తర్వాత ఈరోజు అధికారులు కానీ కొంతమంది నాయకులు ప్రోద్బలంతో చిన్న చిన్న 20-30 గజాలు కట్టుకున్న ఇళ్ళని కూలగొడుతూ ఉన్నారు. ఈ కూలగొట్టిన విషయం గౌరవ ఎంపీ గారు కూడా విషయం తెలిసిన వెంటనే నేనే వస్తాపా అని చెప్పి ఆ బాధితులను పరామర్శించిండు. నిజంగా కూడా ఈ రాష్ట్రంలో ఏ ఎంపీ కూడా ఈ కింది స్థాయి బాధితుల దగ్గరకు వచ్చిన ఎంపీ ఎవరు లేడు. కానీ మన ఎంపీ గారు ఏ చిన్న సమస్య వచ్చినా తన ఇంటి సమస్య, తన కుటుంబ సమస్య అనుకొని నేనే వస్తాపా అని చెప్పి పలకరించే ప్రయత్నం చేస్తున్నాడు. అయినా కూడా అధికారులు చలనం లేదు. సార్ ఎప్పుడు కూడా ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ జర చూడండి, అన్న సున్నితమైన వ్యక్తి, సాధ్యమైనంత వరకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ చెప్తాడు. కానీ అధికారులకు సోయి లేకుండా పోయింది. పైసలే వాళ్ళ అంటే అవినీతి సంపాదనే వాళ్ళు పెట్టుకొని ఈరోజు ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ ఈ స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా కింది స్థాయి మన ఒక బాధితురాలు చెప్తా ఉంది, సార్ మేము 1,50,000 ఆర్ఐకి ఇచ్చినాము సాయి అని పేరు చెప్పిన తర్వాత ఈ వీళ్ళ అధికారులు ఏం చేశారు, ఖాళీ ట్రాన్స్ఫర్ చేసిర్రు. దాని మీద విచారణ జరిపించి నిజంగా అటువంటి అధికారులను సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా జవహర్ సమస్యలు ఈరోజు అన్న 30-40 సంవత్సరాల నుంచి కట్టిన వాళ్ళకు ఇంటి ట్యాక్స్ కట్టుకోలేదు, పర్మిషన్స్ లేవు, నీళ్లు లేవు, రోడ్లు లేవు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు సమస్యల పుట్ట ఈ జవహర్ నగర్. కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేల గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో పనిచేసిన కేఎల్ఆర్ అనుకోండి, ఆ గతంలో పనిచేసిన సుధీర్ రెడ్డి అనుకోండి, ఇప్పుడు పనిచేస్తున్న మల్లారెడ్డి అనుకోండి, ఒక మంత్రిగా ఉండి ఈ చేతగాని మల్లారెడ్డి ఎన్నో హామీలు ఇచ్చి శిలాఫలకాలు మాత్రం కొబ్బరికాయలు కొట్టి నేను ఏదో చేస్తున్నా అని చెప్పి మభ్యపెట్టి 2 సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి ఎన్నికయ్యిండు. నాకు గుండెకాయే, నాకు మొత్తం నాకు జీవితమే జవహర్ నగర్ అని చెప్పిన ఈ మల్లారెడ్డి ఎప్పుడు కూడా పేద ప్రజలను చులకన చూసి పేద ప్రజల కోసం నిజంగా సమస్యల మీద ఏ ఒక్కరోజు కూడా మాట్లాడు. ఆయన గురించి ఆయన సొంత వ్యాపారం కోసమే, ఎక్కడ మీడియాలో ఉన్న ఏ వ్యాపారం కోసమే తన సొంత లాభం కోసమే ప్రయత్నం చేస్తాడు. కానీ ఒక గుండాలని, ఒక టీఆర్ఎస్ కార్యకర్తలు అనుకోండి, కొంతమంది వాళ్ళని పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదించుకుంటూ ఇక్కడ ఒక కార్పొరేటర్ అన్నా 100 కోట్ల తక్కువ ఉంటాడు. ఎంత అవినీతి జరుగుతుందో చూడండి. అధికారులు కూడా వాళ్ళు చెప్పినట్టే ఈయన మున్సిపల్ అధికారులు ఇట్లా చెప్పుకుంటూ పోతే అధికారులు ఈ రాజకీయ అధికార పార్టీలు ఉన్న గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఒక వ్యక్తి 4 నెలల క్రితం ఏ హోదా లేకున్నా ఒక డ్రైనేజీ ప్రారంభించిందన్న మొత్తం రోడ్డును దిగ్బంధం చేస్తే దాదాపుగా 4 కాలనీలు ఉంటాయి, 1000 ఇండ్లు ఉంటాయి. ఆ 1000 ఇండ్లకు దారి పోకుండా ఉంటే ఆ కాలనీ వాళ్ళు కూడా మీకు వినతి పత్రం ఇచ్చారు. నేను ఈ సమస్యలపై నా వంతు ప్రయత్నం పలకరించే ప్రయత్నం చేస్తా ఉన్నా. వాళ్ళకు మాకు నేను చెప్పినప్పుడు ఒకటే చెప్తా ఉన్నా, మనకు ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు, ప్రజా సమస్యలపై తన జీవితం అంటే పోరాటమే తన జీవితం అనుకున్న వ్యక్తి ఈటల రాజేందర్ గారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఈ వేదిక ద్వారా చెప్తున్నాం, కొంతలో కొంతైనా ఈటల రాజేందర్ గారు మాట్లాడిన తర్వాత ఈ అధికారులతో చలనం వస్తుందన్న నమ్మకం నాకైతే ఉంది. మీ సమస్యల పరిష్కారం కోసం కూడా ఉంది. స్థానికులకు డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పినామన్నా, ఇక్కడ కట్టిన ఇండ్లు ఇక్కడ స్థానికులు జవహర్ నగర్కే కేటాయించాలనుకుంటున్నాం. అది కూడా మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఈరోజు వాళ్ళకు 28 మంది వార్డు వాళ్ళ కౌన్సిలర్లు అనుకోండి, కార్పొరేటర్లు పంచుకున్నారన్న, ఎవరు బాధితులకు ఇస్తలేరు. నా ఇంట్లో పనిచేస్తానుకో, నా డ్రైవర్కో, లేకపోతే ఇట్లా అని చెప్పుకుంటూ పోయి అందరినీ మోసం చేసుకుంటుండూ ఈ నాయకులని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకునే విధంగా చూడాలని చెప్పి ఈ వేదిక ద్వారా ఈ రోజు ధర్నా కార్యక్రమం ద్వారా ఇంత పెద్ద ఎత్తు వచ్చిన బాధితులకు మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.